Hello everyone, good morning. ఈరోజు అయితే నేను డైలీ తాగే షేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం మొదటిగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక పద్నాలుగు బాదం పప్పు, అలాగే పది జీడిపప్పును తీసుకొని దాంట్లో వాటర్ వేసి నైట్ అంతా సోక్ చేయాలి. అయితే ఒకటండి, నేను ఇప్పుడు టూ మెంబర్స్కి సరిపోయేటట్టుగా ఇది షేక్ అనేది చేస్తున్నాను. మీరు వన్ మెంబర్స్ చేసుకోవాలంటే అన్నీ సగం సగం వేసుకుంటే సరిపోద్ది. అలాగే వేరే బౌల్ తీసుకొని దానిలో ఫ్లాక్స్ సీడ్స్ టూ స్పూన్స్ అంటే అవిసె గింజలు టూ స్పూన్స్, పంప్కిన్ సీడ్స్ అంటే గుమ్మడి గింజలు టూ స్పూన్స్, మనకి సన్ఫ్లవర్ సీడ్స్ అంటే పొద్దుతిరుగుడు పువ్వు విత్తనాలు, అలాగే చియా సీడ్స్ టూ స్పూన్స్, కిస్మిస్, అలాగే మూడు ఖర్జూరం వరకు వేసి దాంట్లో వాటర్ వేసి దీన్ని కూడా నైట్ అంతా సోక్ చేయాలి. అయితే దీంట్లోని ఐరన్ చాలా పుష్కలంగా ఉంటుంది. ఐరన్ కానీ కాల్షియం కానీ ప్రోటీన్ కానీ అన్నీ బాగుంటాయండి. చియా సీడ్స్ ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా మన హెయిర్ గ్రోత్ అవ్వడానికి కానీ స్కిన్ షైన్ అవ్వడానికి కానీ ఈ షేక్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. అంతేకాదండి, మీరు దీంట్లో ఉన్న ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా హెల్దీ హెల్దీగా ఉండేలా చేస్తుంది. మనలో ఉన్న పీసీఓఎస్ కానీ పీసీఓడి కానీ లేదా మీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ లేదంటే మలబద్ధకం కానీ ఇలాంటివి ఏ ఉన్న సమస్యలన్నింటినీ కూడా చెక్ పెడుతుంది ఈ జ్యూసు. సో వీటన్నిటిని కూడా ఈ బాదం పప్పుని ఈ పైన తొక్క తీసేసి వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని బాదం పప్పు జీడిపప్పుని టూ టైమ్స్ వాష్ చేసి దాంట్లో ఒక one one or two banana వేసి దీన్ని బాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత మన షేక్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత హెల్దీ షేకో. మరి ఇలాంటి హెల్దీ షేక్ని మీరైతే మిస్ అవ్వరు కదా. మరి ఇంత మంచి వీడియోకు లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ అయిపోండి. Thank you for watching.